Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏంటంటే గుమ్మడికాయ హల్వా అనమాట. బూడిద గుమ్మడికాయ చూడండి, ఇది కాయగా ఉన్నప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. చూడండి, బూడిద గుమ్మడికాయ అనమాట, యాష్ గార్డ్ అంటారు కదా. సో దీన్ని అయితే ఈ పైన ఇప్పుడు పైన గింజలంతా తీసేసాను. ఇక్కడ ఇంకా ఇక్కడ ఉంది చూడండి. సో ఇవి తీసేసి ఈ పొట్టు ఉంది కదండి, ఈ పొట్టు నీట్గా జౌరు పెట్టుకుందాం. జౌరుకున్నాక నీట్గా తురుముకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తురుముకోవాలన్నమాట మొత్తము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను మొత్తం పీసెస్ని తురుముకున్నాను. ఇందులో చూడండి ఎంత వాటర్ వచ్చిందో. సో ఈ వాటర్ సపరేట్గా, ఈ తురుముది సపరేట్గా నీట్గా ఒక కాటన్ క్లాత్లకి వేసుకొని బాగా పిండుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నీట్గా పిండుకోవాలి. వాటర్ని సపరేట్గా తీసుకోవాలి. చూడండి, ఇది ఫ్రై చేసుకుంటూ ఇది ఎక్కువ డ్రై అయినప్పుడు మనం ఈ వాటర్ని అందులోకి యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ అంటించి గిన్నె పెట్టి అందులోకి నెయ్యి వేసాను. ఇప్పుడు నెయ్యి బాగా వేడయింది చూడండి. ఇందులోకి జీడిపప్పు, ద్రాక్ష వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇవి సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ఈ విధంగా గింజలన్నీ తీసేసాక ఇంకొంచెం నెయ్యి వేసి ఇందులోకి మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ తురుము ఉంది కదండి, అది వేసుకొని రోస్ట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా గుమ్మడికాయ తురుము ఇందులోకి వేసుకొని ఆ నెయ్యిలోకి బాగా మిక్స్ అయ్యేలా బాగా రోస్ట్ చేసుకుందాం. ఇది రోస్ట్ అయ్యేలోపు మనం బెల్లం పొడి చేసి పెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే బెల్లం పొడి చేసి పెట్టుకోవాలి. మనం అది దానికి ఎంత సరిపోతుందో వేసుకుంటూ తెలిసిపోతుందండి. చాలా వేస్తే స్వీట్ అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకొని టేస్ట్ చూసుకుందాం. చూడండి, ఈ విధంగా కొంచెం బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బెల్లం వేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఇప్పుడు ఇందులోకే మనం ఆ గుమ్మడికాయ వాటర్ వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బెల్లం బాగా మిక్స్ అయ్యాక ఇప్పుడు కొంచెం కొంచెమే ఆ గుమ్మడికాయ పిండిన రసం ఉంది కదండి, ఆ వాటర్ కొంచెం వేసుకుందాం.
ఎక్కువ వేస్తే వాటర్ వాటర్గా అయిపోతుంది కదండి, సో కొంచెంగా వేసుకుందాం. అది మిగిలితే కూడా అది ఏం పారేయని అవసరం లేదు. అందులో ఇక కొంచెం సాల్ట్, పెప్పర్ పొడి వేసుకొని మీరు పొరగడుపులో ఆ జ్యూస్ తాగినా కానీ చాలా అంటే చాలా మంచిదన్నమాట. పొరగడుపులో మీరు ఆ గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. సో మీరు ఆ మిగిలిన వాటర్ని పారేయకుండా కొంచెం పెప్పర్ పొడి, సాల్ట్ వేసుకొని పొరగడుపులో తాగండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా 4 యాలకుల్ని దంచుకొని అందులోకి వేసుకుందాం. వేసి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, యాలకి పౌడర్ వేసినాక బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ నెయ్యిలో వేయించుకున్నాం కదా జీడిపప్పు ద్రాక్ష, అది దీని మీద వేద్దామండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఆరోగ్యకరమైన గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇది బూడిద గుమ్మడికాయ అన్నమాట. బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఇది చాలా అంటే చాలా మంచిది. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల మనము వెయిట్ లాస్ కూడా అవుతుందన్నమాట. అదేవిధంగా గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నా కానీ మంచిదన్నమాట. సో పొరగడుపులో అయితే ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగాలి, చాలా అంటే చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe to my YouTube channel. Thank you. Bye.